శివతత్వం గురించి లేదా మీ జీవితంలో ఎదురైన సంఘటనల గురించి మీ మనసులోని భావాలను పంచుకోండి. 30 సెకండ్ల పాటు వీడియోని రికార్డ్ చేసి పంపించండి, లేదా కాగితంపై రాసి ఫోటో తీసి పంపించండి. మా ఛానల్లో మీ ఫోటోతో పాటు పబ్లిష్ చేస్తాము. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, గమనించగలరు. శివపురాణంలోని 4వ భాగము ఇది. 3వ భాగం చూసిన తరువాత ఈ వీడియోని చూడగలరు. ఆమె అందచందాలకు ముగ్ధుడైన మహర్షి ఇలా అంటాడు: రాజా, నీకు అభ్యంతరం లేకపోతే నీ కుమార్తెను నేను వివాహం చేసుకుంటాను అని అడుగుతాడు. ఆ మాటలు విన్న రాజు, మునీంద్ర, అంతకన్నా నాకు అదృష్టం ఇంకేదైనా ఉంటుందా? నీ కోరిక బాగానే ఉంది, కానీ నా కుమార్తె శ్రీహరిని తప్ప మరొకరిని వివాహమాడను అంటుంది. సరే మునివర్య, రేపే కదా స్వయంవరము, మీరు కూడా స్వయంవరానికి విచ్చేయండి అని రాజు చెబుతాడు. అలాగే రేపటి స్వయంవరానికి తప్పకుండా విచ్చేస్తాను, సరే అని వైకుంఠానికి బయలుదేరతాడు నారదుడు. వైకుంఠంలో శ్రీమన్నారాయణుడు శేషశయమై ఉన్నాడు. నారదుడు వైకుంఠము చేరి శ్రీహరిని చూసి, మహాప్రభో, సుఖాలు భోగాలు అనుభవించడంలో నీకు మించినవాడు ఈ జగత్తులో మరెవరూ లేరు. నేను సన్యాసిని, ఏకాకిని. స్వామి, కళాత్ర సుఖము స్వర్గము కన్నా కూడా మిన్నా అంటారు. భూలోకంలో కళ్యాణపురానికి చెందిన రాజు తన కుమార్తెకు స్వయంవరం ప్రకటించాడు. ఆమె అందాల రాశి, అపరంజి బొమ్మ. నేను ఆమెను వివాహం ఆడాలని అనుకుంటున్నాను, కానీ చిన్న సమస్య వచ్చింది. ఇక్కడ ఆమె శ్రీహరిని తప్ప అన్యులను వివాహం ఆడనని అంటున్నది. కాబట్టి ఓ జగన్నాథ, నీ హరిరూపం నాకు ప్రసాదించి నన్ను ఒక ఇంటివాడిని చేసి పుణ్యం కట్టుకో అంటూ అనేక విధాలుగా ప్రార్థిస్తాడు మునీంద్రుడు. ఆ మాటలు విన్న విష్ణుమూర్తి, నారద, వివాహము అంటే ఒక స్త్రీని కట్టుకొని ఆమెతో కాపురం చేయడమే కదా. మాయలో పడ్డవాడు ఆ మాయ నుండి బయటపడే మార్గమైతే ఉన్నది, కానీ సంసారంలో పడ్డవానికి దానిలో నుండి బయటపడే మార్గము లేదు. సారము లేనిదే సంసారం అని పండితులు చెబుతారు కదా. సంసారివై మాయలో పడితే నిన్ను రక్షించేవారు ఎవరు? ఒకసారి ఆలోచించు అని అంటాడు శ్రీహరి. ఆ మాటలు విన్న నారదుడికి చాలా కోపం వస్తుంది. తాత, వివాహం చేసుకున్నంత మాత్రాన మాయలో పడిపోతానా? శివమాయ విష్ణుమాయను జయించిన వాణ్ణే నేను. సరే, ఇప్పటి వరకు నిన్ను నేను ఏమీ అడగలేదు, ఈ ఒక్కటే అడుగుతున్నాను, నీ హరిరూపాన్ని నాకు ప్రసాదించు అంటాడు మహర్షి. శ్రీహరికి అంతా తెలుసు కాబట్టి ఇంకేమీ అనకుండా సరే తదాస్తు అని దీవిస్తాడు. ఇదిలా ఉండగా మరోవైపు భూలోకంలో కళ్యాణపురం అంతా పెళ్లి సందడితో కోలాహలంగా మారింది.
దేశ విదేశాల నుండి రాజులు, మహారాజులు, రారాజులు లెక్కలేనంత మంది స్వయంవరం మండపానికి విచ్చేశారు. వారందరూ రత్నాలు, హారాలు, వజ్రవైడూర్యాలు పొదిగిన కిరీటాలను ధరించి ఎంతో గొప్పగా వెలిగిపోతున్నారు. దీంతో మండపం అంతా దేదీప్యమానంగా వెలిగిపోతుంది. ఇక నారదుడు కూడా స్వయంవరం మండపానికి విచ్చేశాడు. అందాల రాశి తననే తప్పక వివాహం ఆడుతుందని, ఆమె తన సొంతం అవుతుందని ఆనందపడుతూ ఒకచోట ఆసీనులవుతాడు మహర్షి. కొనసాగింపు ఉంటుంది, గమనించగలరు. లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసి వేచి ఉండగలరు.
Audio Jungle. Audio Jungle.